హలో అండి, welcome to Vani Collection. ఈ రోజు వాణి కలెక్షన్లో మంచి జార్జెట్ శారీస్లో చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసాయి. మెటీరియల్ మాత్రం ప్యూర్ జార్జెట్, మస్తు లైట్ వెయిట్లో డైలీ యూజ్కి, చిన్న చిన్న అకేషన్స్కి, జర్నీ పర్పస్కి సూపర్గా యూజ్ అవుతాయండి. ఒక శారీ ఇలాగ ఓపెన్ చేసేస్తాను. మొత్తం కూడా ఇలాగ ఫ్లవర్స్, వీవింగ్ లైన్స్, బార్డర్ వచ్చేసి మంచి సాటిన్ బార్డర్ వస్తుందండి. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ వచ్చేసి. ఆఫర్లో ఉన్నాయండి. Two sarees, any two sarees 960 free shipping only. ఇందులోనే కలర్ కాంబినేషన్స్ ఇలాగ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ సేమ్ శారీ కలర్లో బ్లౌజ్, వీవింగ్ లైన్స్ కూడా వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి peacock blue colour, next colour వచ్చేసి లావెండర్ కలర్, చాక్లెట్ కలర్ అండి, గ్రీన్ కలర్. మస్తు ఉన్నాయండి కాంబినేషన్స్ అయితే అన్ని. Dark brinjal colour, grey colour, different mehndi green colour అండి, మెరూన్ కలర్. అన్ని కూడా ఇలాగే సేమ్ పీసెస్. చాలా స్టాక్ అయితే వచ్చేసింది. Any two sarees 960. Single saree అయితే 499 ఫ్రీ షిప్పింగ్ అండి. Navy blue colour, maroon colour, dark brinjal colour, navy blue colour. Okay అండి, తొందరగా మన వాణి కలెక్షన్ స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి నచ్చిన శారీ క్లారిటీగా స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసేసుకోవాలండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. మరి అందరైతే తొందరగా లైక్ చేసేయాలి. మరి ఫాలో అవ్వకపోతే తొందరగా ఫాలో అయిపోవాలండి. Bye friends.